Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 property places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి MAHA GHANI ప్లాంటేషన్ project తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి కంచికచర్ల నుంచి వీరులపాడు వెళ్ళే రోడ్లో JAYANTHI దగ్గరలో ఉందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి టోటల్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక 9 ఎకరాల్లో ఉందండి. ఇందులో ప్లాట్ సైజ్ చూసుకుంటే కనుక 10 సెంట్లలో మరియు 4 సెంట్లలో ఉందండి. ఇందులో ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే కనుక 33 feet roads, drip irrigation, fencing, solar lighting, guest rooms, ఇలా చాలా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మెయింటెనెన్స్ అంతా కంపెనీ వాళ్ళే చూసుకుంటారండి. మనకి 10 years తర్వాత ఆదాయం వస్తుందండి. ఇందులో కస్టమర్కి 70%, కంపెనీకి 30% ఉంటుందండి. ఫైనల్గా దీని కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక 10 సెంట్లు 8 లక్షల కింద చెప్తున్నారండి. ఇంకా 4 సెంట్లు 4 లక్షల కింద చెప్తున్నారు. మనకి సెంట్ వచ్చేసరికి 80,000 కింద అవుతుంది. చూడండి, మీకు కనుక ఈ ప్రాజెక్ట్ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.